మద్యం కేసులని సిట్టు చాలా కాలం నుంచి విచారణ చేస్తూ ఉంది కదా. ఇందులో ఇప్పటి వరకు సహనిందితులో లేకుంటే సాక్షులో ఈ వాంగ్మూలాల ఆధారంగా చేసుకొని అరెస్టు చేసుకుంటూ వస్తూ ఉన్నారు కదా. ఈ బెయిల్ ఇవ్వడం కోసం ఈ సాక్షులో సహనిందితుల వాంగ్మూలాలను పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు అని, ఇవి తప్ప ఒక్క ఆధారం కూడా ఇవ్వడం లేదు అని చెప్పి న్యాయస్థానాలు డిఫాల్ట్ బెయిల్లే మంజూరు చేస్తూ ఉన్నారు కదా. అయితే ఇదంతా జరిగే కంటే ముందు ఇంకో పెద్ద ఎపిసోడ్ నడిచింది, గుర్తుండే ఉంటుంది. బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ MD Vasudevarao and beverages corporation ఉద్యోగి సత్యప్రసాద్ వీళ్ళను బెదిరించి వాంగ్మూలాలు తీసుకున్నారు అని. అంతకుమించి ఇంకోటి జరిగింది, వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు, వీళ్ళు వాంగ్మూలం ఇవ్వాలి అని చెప్పి 2-3 సార్లు హైకోర్టులో పిటిషన్లు వేశారు. అండ్ వాసుదేవరావు డెప్యుటేషన్ ముగిసినా కూడా కేంద్రంకి పంపించకుండా వీళ్ళు అలాగే ఆపేశారు ఆయన్ను. అండ్ చివరికి ఆ వాసుదేవరావు సత్యప్రసాద్ వీళ్ళు వాంగ్మూలం ఇచ్చారు. ఇచ్చిన తర్వాతనే ఈ వాసుదేవరావుని డెప్యుటేషన్ మీద కేంద్రానికి పంపించారు. అండ్ వీళ్ళే మొత్తం మాస్టర్ మైండ్స్ అన్నారు, కానీ ఎక్కడే కూడా వీళ్ళను అరెస్టు కూడా చేయలేదు సిట్టు. అయితే ఈ క్రమంలో ఈరోజు సాక్షి మొత్తం విచారణకు సంబంధించి అసలు ఫ్రంట్ పేజీ కథనంతో పాటు 2 పేజీల కథనాన్ని రాసుకుంటూ వచ్చింది. చాలా పెద్ద కథనం, 2 పేజీల కథనాన్ని. మరి ఇప్పుడు వీళ్ళు ఈ విషయాన్ని ఎంత సుదీర్ఘంగా రాసుకుంటూ వచ్చారు. ఇందులో కీలకమైన అంశం రాసుకుంటూ వచ్చారు. ఈ వాంగ్మూలం ఇచ్చిన సత్యప్రసాద్ ఎవరైతే ఉన్నారో ఆయన మానసిక రోగి. ఒక మానసిక రోగి ఇచ్చిన వాంగ్మూలాన్ని ఆధారంగా చేసుకొని ఇందులో మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరి కొంతమందిని అరెస్ట్ చేశారు. ఇది పూర్తిగా చట్టవిరుద్ధం. సిట్టు విచారణ ఏ కోణంలో సాగుతూ ఉందో తెలిపే సంఘటన అంటే చాలా పెద్దగా రాశారు. ఇందులో ఒక విషయం చూడండి. ఈ అక్రమ కేసులో వెల్లడైన ఒక కొత్త విషయం ఆసక్తికరంగా మారింది. సత్యప్రసాద్ దీర్ఘకాలంగా మానసిక అనారోగ్యంతో బాధపడుతున్నారనే విషయం వెలుగులోకి వచ్చింది. అనంతపురానికి చెందిన మానసిక వైద్య నిపుణులు డాక్టర్ ఎండ్లూరి ప్రభాకర్, పి విజయపద్మ ఆయనకు చికిత్స అందిస్తున్నట్లు వెల్లడైంది. సత్యప్రసాద్ మానసిక అనారోగ్య సమస్యలకు వారిద్దరూ ప్రిస్క్రైబ్ చేసిన ప్రిస్క్రిప్షన్ కాపీలు బయటకు వచ్చాయి. అంటే ఎంతో కాలంగా ఆయన మానసిక ఆరోగ్యం సరిగా లేదన్నది స్పష్టమైంది. మానసిక ఆరోగ్యంగా లేని సత్యప్రసాద్ ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా సిట్ అధికారులు ఈ కేసును దర్యాప్తు చేస్తుండడం విభ్రాంతి కలిగిస్తుంది అని చెప్పి ఎంపీ మిథున్ రెడ్డి, మాజీ MLA Chevireddy Bhaskar Reddy, retired IAS అధికారి ధనుంజయ రెడ్డి, OSD Krishnamohan Reddy, Vikas company director Balaji Govindappa తదితరులను సత్యప్రసాద్తో చెప్పించిన అబద్ధపు వాంగ్మూలం ఆధారంగానే అక్రమంగా అరెస్టు చేశారు. ఆయన తీవ్ర మానసిక సమస్యలతో బాధపడుతున్నారనే వాస్తవాన్ని గోప్యంగా ఉంచేందుకు సిట్ అధికారులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ సత్యప్రసాద్ మానసిక ఆరోగ్యం సరిగా లేదని తాజాగా బయటపడడం సిట్ బండారాన్ని బట్టబయలు చేసిందనేది ఒకటి. ఇందులో క్లియర్గా ఆ ప్రిస్క్రిప్షన్ కూడా ఉంది. 2024లో ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ అట ఇది. ప్రశాంతి మైండ్ కేర్ హాస్పిటల్స్ అని అనంతపురం అడ్రస్ తోటి ఉంది ఇది. డాక్టర్ ఎన్లూరి ప్రభాకర్ అనే శ్రీమతి పి విజయవర్మ అని. తర్వాత సత్యప్రసాద్కు వైద్యులు 2025లో ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ కూడా ఉంది. 24లో ఇచ్చిన ప్రిస్క్రిప్షన్, 25లో ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ ఇవన్నీ కూడా వీళ్ళు ప్రింట్ చేశారు. సో చాలా 2 పేజీల కథనం రాశారు. అందులో ప్రధానమైనది ఒక మానసికంగా బాగాలేని ఒక పేషెంట్ నుంచి వాళ్ళ వాంగ్మూలం తీసుకొని దాన్ని దాచిపెడుతూ ఉన్నారు. సిట్టు దాచిపెట్టి గోప్యంగా ఉంచి అరెస్టులు చేస్తూ ఉన్నారు అన్నది కీలకమైన పాయింట్. 2024 సెప్టెంబర్ 23న ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ ఉంది. నెక్స్ట్ ఈ సంవత్సరం మే 11వ తేదీ 2025లో ఇచ్చిన ప్రిస్క్రిప్షన్, ఇవన్నీ కానీ ప్రింట్ చేశారు. చాలా సుదీర్ఘంగా 2 పేజీల కథనం రాసింది సాక్షి.